Weight loss, weight loss, weight loss, fat loss, fat loss, fat loss. So weight loss, fat loss ఫాస్ట్గా అయిపోవాలని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో అనమాట. సో డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో afresh ఏ ఫ్లేవర్ తీసుకుంటే తొందరగా వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ అవుతారు, సో దాని గురించే ఈ వీడియో అనమాట. సో ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామా? So let's get into the video. So వీడియోలోకి అయితే వెళ్ళే ముందు మీరు కనుక హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ యూజ్ చేయాలి, హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి, మీ ఇంట్లోనే ఉంటూ మీరు మంచిగా వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ అవ్వాలి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తొందరగా per month six to seven kgs కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో మీకు కంపెనీ వెబ్సైట్ నుంచి, హెర్బల్ లైఫ్ వెబ్సైట్ ఏదైతే ఉందో దాని నుంచే మీకు మీ ఐడి మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో బయట ఛార్జ్ కూడా చేస్తారు, బట్ నేనైతే ఛార్జ్ చేయనండి, ఫ్రీగా మీకు ఐడి ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు ఫ్రీ గైడ్ లైన్స్ అనమాట. సో లైఫ్ టైం వరకు మీకు ఫ్రీ గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వన్స్ వెయిట్ లాస్ అయిన తర్వాత మీ ఐడియల్ వెయిట్కి మీరు వచ్చాక కూడా లైఫ్లో మళ్ళీ మీరు వెయిట్ పెరగకుండా ఎలా మేనేజ్ చేసుకోవాలి ఏంటి అన్నది కూడా నేను చాలా క్లియర్గా మీతో నేను షేర్ చేసుకుంటాను. కంపల్సరీ ఆ డైట్ ప్లాన్స్ కూడా నేనే ఇస్తాను. ఓకే, అండ్ మీకు వర్కౌట్స్ ఏం చేయాలి, ఎలా చేయాలి, సో ఫుల్ డీటెయిల్స్ కూడా నేనే షేర్ చేస్తానండి. సో మీకు అన్ని ప్రతిదీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. సో ఎక్కడ రూపాయి చేయదు, ఓన్లీ ప్రొడక్ట్ మాత్రమే మీ ఐడిలో మీరు కొనుక్కోవాలి. సో ఎలా ఏంటి అనేది కూడా నేను వివరంగా చెప్తాను, మీరు కాల్ చేస్తే దాన్ని బట్టి మీరు ఫాలో అయిపోవచ్చు. ఓకేనా? అండ్ సో ఏ afresh ఏ ఫ్లేవర్ తీసుకుంటే తొందరగా వెయిట్ లాస్ అవ్వచ్చు, ఇది చాలా మంది అడిగారండి నాకు కాల్ చేసి. సో నేను చెప్తాను ఫ్లేవర్ ఏం కావాలని అడిగితే మీరు చెప్పండి మేడం, మీరు చెప్పండి మేడం అంటారు. లేదండి మీకు నచ్చిన ఫ్లేవర్ చెప్ప చెప్పండి, మీకు నచ్చి మీకు ఏ టేస్ట్ ఏది ఇష్టం అంటే తొందరగా ఏది అయితే వెయిట్ లాస్ అవుతారో అదే ఇవ్వండి మేడం అంటారు. అంటే వాళ్ళకి వెయిట్ లాస్ ఫాస్ట్గా అవ్వాలని అంత ఇంట్రెస్ట్ అనమాట. సో చాలామంది లేడీస్ జెంట్స్ కూడా అలాగే అడుగుతారు. మొన్న ఒక పెద్ద ఆయన అనమాట, fifty five years sixty years అండి ఉంటాయి, ఫిఫ్టీ ఎయిట్ అనుకుంటా maybe, almost near to sixty. So ఆయన కాల్ చేసి అమ్మ ఇలా నాకు కావాలి afresh అని అడిగారు. అడిగినప్పుడు నేను ఫ్లేవర్స్ ఏం కావాలి సార్ మీకు అంటే, ఏం బాగుంటుందమ్మా మీరే చెప్పండి, ఏ ఇది ఈ ఫ్లేవర్ తాగితే తొందరగా అయిపోతారా, ఈ ఫ్లేవర్ తాగితే తొందరగా అవుతారని అడిగారు అనమాట. సో చాలా నవ్వు వచ్చింది నాకు. సో ఉంటాయి ఫ్లేవర్స్ని బట్టి కూడా తొందరగా వెయిట్ లాస్ అవ్వాలా లేదా అనేది. సో మన హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో ఫ్యాట్ లాస్ అవ్వడానికి గుర్తుపెట్టుకోండి, వెయిట్ లాస్ కాదు, ఫ్యాట్ లాస్ అవ్వడానికి ఫస్ట్ హెల్ప్ అయ్యే ఫ్లేవర్ ఏదైనా ఉంది అంటే అది జింజర్. సో జింజర్ ఫ్లేవరు చాలా బాగా హెల్ప్ అయిద్దండి weight loss or fat loss అవ్వడానికి. మెయిన్ ఫ్యాట్ లాస్, అసలు వెయిట్ లాస్ గురించి మనం ఎక్కడ మాట్లాడకూడదండి.
వెయిట్ లాస్ అవుతారు అంటే అది చాలా తప్పు. మీకు చెప్పే వాళ్ళు కూడా మీరు వెయిట్ లాస్ అవుతారు అనుకుంటే వాళ్ళ మాటలు నమ్మద్దండి. ఫ్యాట్ లాస్ అవ్వడం అనేది వెరీ ఇంపార్టెంట్. వెయిట్ లాస్ ఏముందండి, ఇవాళ అవుతారు రేపు అవుతారు. వన్స్ మీరు ఐడల్ వెయిట్కి వచ్చాక మళ్ళీ నార్మల్గా తినండి, మళ్ళీ మీరు వెయిట్ యథావిధి తదాప్రదా అన్నట్టు ఉంటారనమాట. సో వెయిట్ లాస్ గురించి మనం మాట్లాడకూడదు, ఇక్కడ నుంచి నేను మాట్లాడను. Fat loss. So fat loss అవ్వడానికి ginger flavour is the number one place అండి. సో చాలా బాగుంటుంది first place. Okay, and second place ఏంటంటే కాశ్మీరీ కవా. సో ఇది చాలా రీసెంట్గా వచ్చింది, ఇది కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. బట్ అన్నిటి మీద ఇది చాలా డిఫరెంట్ అని చెప్పుకోవచ్చు. అంటే జింజర్ అనేది ఫస్ట్ నుంచి ఉంది కాబట్టి అలవాటు అయిపోయిన వాళ్ళు ఉంటారు. కాశ్మీరీ కవా కూడా చాలా బాగుంటుంది. బట్ కాశ్మీరీ కవాలో యూజ్ చేయాలనుకున్న వాళ్ళు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొంచెం తక్కువగా యూజ్ చేయండి, ఎక్కువ కాకుండా. ఓకే, జింజర్ అంటారా, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు యూజ్ చేయొచ్చు, ఎవరు లేని వాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఫ్యాట్ లాస్ అవ్వడానికి నెంబర్ వన్, దానికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. బట్ కాశ్మీరీ కవా యూజ్ చేయాలనుకున్న వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేని వాళ్ళు మాత్రం కాశ్మీరీ కవా యూజ్ చేయొచ్చు, ఫ్యాట్ లాస్కి హెల్ప్ అవుతుంది. అండ్ థర్డ్ ఏంటంటే సినమిన్. ఈ సినమిన్ కూడా ఫ్యాట్ లాస్కి హెల్ప్ అవుతుంది. బట్ సినమిన్ అంటే దాల్చిన చెక్క అండి. సో కాశ్మీరీ కవా అంటే అందరికీ తెలుసు కదా, కాశ్మీరీ పువ్వు మనం యూజ్ చేస్తూ ఉంటాం. సో అది కడుపుతో ఉన్న వాళ్ళు కాశ్మీర్ పువ్వు అది తింటారు కదండి, కడుపుతో ఉన్న వాళ్ళు, అట్లా ఆ ఫ్లేవర్తో ఉంటుంది. జింజర్ అంటే అల్లం, అది అందరికీ తెలిసింది. So third one cinnamon. Cinnamon అంటే దాల్చిన చెక్కతో చేస్తారనమాట. సో దాల్చిన చెక్క గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు వాడచ్చు, లేని వాళ్ళు వాడచ్చు, ఎవరికైనా ఎవరైనా వాడచ్చు. బట్ లేడీస్లో కొంతమందికి వెజినల్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. సో అలాంటి వాళ్ళు సినమిన్ అనేది అస్సలు యూజ్ చేయకండి. సో ఎందుకనేది నేను పర్సనల్గా కాల్ చేస్తే చెప్తాను ఎందుకు వద్దన్నాను. వాళ్ళు తప్పితే మిగతా ఇంకెవరైనా యూజ్ చేయొచ్చు, జెంట్స్ కానీ ఇంకా మిగతా లేడీస్ ఎవరైనా సరే యూజ్ చేయొచ్చు. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి పీచ్ అండి. సో పీచ్ కూడా ఫ్యాట్ లాస్కి సూపర్గా హెల్ప్ అవుతుంది. అసలు వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా ఎవరైనా వాడుకోవచ్చు. సో ఫస్ట్ ఫ్యాట్ లాస్కి ginger and second one peach, third వచ్చేసి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేని వాళ్ళు కాశ్మీరీ కవా కూడా యూజ్ చేయొచ్చు. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి సినమిన్. సో ఎవరికైతే వెజినల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ లేకుండా ఉంటాయో వాళ్ళు కూడా ఈ సినమిన్ అనేది యూజ్ చేయొచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా సరే. ఓకేనా? సో ఈ ఫోర్ ఫ్లేవర్స్ అనేది ఫ్యాట్ లాస్కి చాలా బాగుంటాయండి. సో నా పర్సనల్గా యూజ్ చేశాను అండ్ చాలామంది నా క్లయింట్స్ యూజ్ చేసి కూడా చెప్పారనమాట. సో ఈ ఫోర్ మెయిన్ ఇంపార్టెంట్, వీటి వరకు యూజ్ చేయండి, మీకు డెఫినెట్గా రిజల్ట్ కనిపించింది. అండ్ వెయిట్ స్ట్రక్ అయి ఉన్న వాళ్ళు కూడా డెఫినెట్గా వీటిల్లో ఈ ఫోర్ ఫ్లేవర్స్లో ఏది తీసుకున్నా కూడా మీకు చేంజ్ కనబడుతుంది. ఓకేనా? సో ఇట్లా ట్రై చేయండి, మేబీ మీకు ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది, మీరు కూడా కాల్ చేసి చెప్తారు. ఓకేనా? సో ఈ క్వశ్చన్ అడిగిన వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే వాళ్ళకి అర్థమైపోతుంది, ఎందుకంటే వాళ్ళు కూడా వన్ ఆఫ్ the member అయి ఉంటారు కాల్ చేసినప్పుడు నాకు.
ఓకే, సో వీడియో అయితే ఇదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు అండ్ పక్కన ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి, ఓకేనా? సో హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో ఐడి కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు చేయడం జరుగుతుంది, ఎలాంటి ఛార్జెస్ అనేది తీసుకొని పడవు, ఓకేనా? So thank you so much for watching. Bye bye, see you, take care.